ఏ సామాజిక వర్గం అయితే జనసేన అధ్యక్షుడిని ఓన్ చేసుకుందో ఇప్పుడు అదే సామాజిక వర్గం నుంచే తన మీద వ్యతిరేకత కనిపిస్తుందా అంటే జరుగుతున్న పరిణామాలు, నెట్టింట జరుగుతున్న కొన్ని చర్చలు గమనిస్తే అవుననే అనిపిస్తూ ఉంది. వాస్తవానికి అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ సామాజిక వర్గంలో అసంతృప్తే ఉంది అన్నది ఓపెన్ సీక్రెటే. అండ్ తాజాగా బాలకృష్ణ గారు అసెంబ్లీలో అవసరం లేకపోయినా, సంబంధం లేకపోయినా, స్పేస్ లేకపోయినా చిరంజీవి గారిని ఆ విధంగా వ్యంగ్యంగా మాట్లాడి చిరంజీవి గారిని ఎవడు అది ఇది అని చెప్పి మాట్లాడడం, దీని మీద కనీసం జనసేన పార్టీ వైపు నుంచి స్పందన రాకపోవడం, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కనీస స్పందన రాకపోవడం, చివరికి చిరంజీవి గారు ఒక లేఖ రిలీజ్ చేసి బాలకృష్ణ గారి వ్యంగ్యాన్ని ఖండించుకుంటూ ఒక లేఖ విడుదల చేసిన ఆ లేఖను కూడా జనసేన పార్టీ ఎక్కడే గనక దాన్ని సమర్థించుకోలేక, ఎక్కడే కూడా ఆ లేఖకు మద్దతుగా కూడా ఒక్కరంటే ఒకరు జనసేనకు సంబంధించిన ముఖ్య నేతలు కూడా బాలకృష్ణ గారి వ్యాఖ్యలను ఖండించకపోవడం, చిరంజీవి గారికి మద్దతుగా నిలవకపోవడం మీద ఆ సొంత సామాజిక వర్గం నుంచే తీవ్ర అసంతృప్తి కనిపిస్తూ ఉంది. వాళ్ళ దగ్గర నుంచి సూటిగా కనిపిస్తున్న ప్రశ్న ఒకటే, రాజకీయం కోసం ఏదైనా భరించాలా, ఎన్నైనా ఓర్చుకోవాలా? అది కూడా నీ ఒక్కడి రాజకీయం, నీ ఒక్కడి అధికారం కోసమే కదా. 2019 ఎన్నికలప్పుడు మా తల్లిని తిట్టించారు అని చెప్పి గొక్కబెట్టి తెల్లవారుజామున ట్వీట్లు వేసింది నీవే. మళ్ళీ ఆ తల్లిని తిట్టారు అని చెప్పి వాళ్లకు మద్దతుగా వలిగి వాళ్ళ నీడన ఇప్పుడు చేరినది నీవే. తల్లిని తిట్టించారన్ను రాజకీయం కోసం ఆ ఎపిసోడ్ అయిపోయింది. తర్వాత మొత్తం జాతినే తిట్టించావు. అంటే బాలకృష్ణ గారు అన్నారు కదా అలగా జాతి అని, మొత్తం జాతినే తిట్టించావు. మధ్యలో రాజకీయం కోసం మీ నాన్నగారిని కూడా తీసుకొని వచ్చి దేవుడి దీపానికి సిగరెట్ వెలిగిస్తారన్నావు. చివరికి ఇప్పుడు మీ అన్నను అసెంబ్లీలోనే తిట్టించావు. రాజకీయం కోసం ఎవరినైనా తిట్టించడం, రాజకీయం కోసం ఏ అంశాన్నైనా వాడుకోవడం, రాజకీయం కోసం సైలెంట్గా ఉండాల్సిన దగ్గర అరవడం, అరవాల్సిన దగ్గర సైలెంట్గా ఉండడం. మీ అన్నే ఇంటికి పిలిచి సాదరంగా ఆహ్వానించారు అని, గత ముఖ్యమంత్రి ఆహ్వానించారు సాదరంగా అని మీ అన్న లేఖ విడుదల చేస్తే, రాజకీయం కోసం అప్పటి ముఖ్యమంత్రి మీద మీ అన్నను అవమానించారు అని చెప్పి పతాక స్థాయిలో వాడుకున్నావు. ఇప్పుడు అదే అసెంబ్లీలో మీ అన్నను డైరెక్ట్గా అవమానిస్తూ ఉంటే, అసెంబ్లీలోనే కనిపిస్తూ ఉంటే సాక్ష్యంగా, ఇప్పుడు మాత్రం మౌనంగా ఉన్నావు. మీ అన్న లేఖ రిలీజ్ చేసినా కూడా స్పందించడానికి కూడా ధైర్యం చాలడం లేదు ఇంత టైం తీసుకొని.
అని చెప్పి రాజకీయం కోసం ఇంకెంతమందిని డ్రాగ్ చేసే పరిస్థితి వస్తుంది అని సొంత సామాజిక వర్గం నుంచి కూడా సూటిగా ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి చాలా వ్యతిరేకత, అసంతృప్తి అయితే కనిపిస్తూ ఉంది. బట్ ఏది ఏమైనా బాలకృష్ణ గారు అసెంబ్లీలో చిరంజీవి గారి మీద మాట్లాడిన మాటలు ఏదైతే ఉంది, తను మాట్లాడిన మాటలు ఏదైతే ఉంది, ఆయన చిరంజీవి గారు విడుదల చేసిన లేఖ, ఆ తర్వాత పరిణామాలు డెఫినెట్లీ జనసేన పార్టీకి దాని అధ్యక్షుడికి చాలా గడ్డు కాలాన్ని అయితే తీసుకొని వచ్చాయి.